Welcome back to M S Telugu YouTube channel. Ninth మంత్లో వచ్చేసి మనం డెలివరీ అయ్యే ముందు మీకు ఎలాంటి బాడీ సింటమ్స్ ఉంటాయో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. అంటే చాలామందికి ఏంటంటే నైన్త్ మంత్ పడగానే డెలివరీ సింటమ్స్ అనేవి ఎలా ఉంటాయో తెలియదు అన్నమాట. అవనేది ఆ వీడియో గురించి వాళ్ళు తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. నేను ఏమైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. Thank you అండి. మనకు వచ్చేసి చాలామందికి ఏంటంటే నైన్త్ మంత్ పడాక డెలివరీ సింటమ్స్ అనేవి ఎలా ఉంటాయో తెలియదు కదండి. అవి ఏంటంటే ఇవాళ తెలుసుకుందాం అన్నమాట. మనకు వచ్చేసి డెలివరీ సింటమ్స్ ఎలా ఉంటాయనేసి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు వజనలో చాలా ఎక్కువగా బరువు అనిపిస్తుందండి. అంటే మనకి ఏంటంటే నైన్త్ మంత్ వరకు వచ్చేసరికి మన బేబీ అనేది వెయిట్ గెయిన్ అవుతుంది అండ్ వెయిట్ అనేది చాలా ఎక్కువ గ్రో అవుతుంది కాబట్టి మనకి డెలివరీ టైం వరకు నైన్త్ మంత్ పడ్డాక ట్వంటీ డేస్కి బేబీ అనేది బరువుగా అనిపిస్తుంది అనమాట. ఈ వజనలో ఎందుకు బరువు అనిపిస్తుంది అంటే మన బేబీ అనేది అప్పటి వరకు వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. ఆ టైం వరకు వచ్చేసి మన బేబీ అనేది కిందికి డ్రాప్ అవుతుంది కాబట్టి మనకు వజనలో కొంచెం ఎక్కువ బరువు అనిపిస్తుంది. అండ్ మనకి ఏంటంటే యూరిన్ అనేది పదే పదే వస్తుంది అనమాట. అంటే యూరినరీ ట్రాక్ మీద ప్రెజర్లా పడుతుంది అనమాట బేబీ కిందికి డ్రాప్ అయినప్పుడు. అండ్ ఏంటంటే మనకి యూరిన్ అనేది యూరిన్ యూరిన్ బ్లాడర్ మీద ప్రెజర్ అనేది పడుతుంది కదండి మన బేబీ ఏమంటారు కిందికి డ్రాప్ అయినప్పుడు. దాని ద్వారా యూరిన్ అనేది మనకి పదే పదే వస్తుంది అనమాట. ఒక డేలో ఒక టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. ఈ సింటమ్స్ని బట్టి కూడా మనం మనం ఏంటంటే డెలివరీ టైం ఇంకో వన్ వీక్లో డెలివరీ అవుతామని తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకో సింటమ్ ఏంటంటే కడుపు అనేది కిందికి జారడం అండి. అంటే చాలామందికి ఏంటంటే కడుపు కిందికి ఎలా జారని తెలియదు అండి. అంటే మనకి ఏంటంటే ఫస్ట్ మనకి బేబీ మనకి ఫామ్ అయినప్పుడు ఎలా ఉంటుందంటే పైకి ఉంటుంది కదా స్టమక్ వచ్చేసి, మనకి డెలివరీ టైం వరకు వచ్చేసి కడుపు అనేది కొంచెం కిందికి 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 ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం కిందికి జరిగినట్టు అనిపించడం అనమాట. అంటే దీని ద్వారా వచ్చేసి మనకి ఏంటంటే మనకి డెలివరీ టైం దగ్గర పడిందని మనం తెలుసుకోవచ్చు అనమాట కడుపు కిందికి జారడం ద్వారా. అండ్ ఇంకో డెలివరీ సింటమ్ ఏంటంటే అండ్ ఇంకో సింటమ్ ఏంటంటే మన డెలివరీ సింటమ్స్ దగ్గర పడుతుంటే ఫుల్ బాడీ పెయిన్స్ అండి. అంటే కొంచెం వర్క్ చేయడానికి ఓపికగా ఉండకపోవడము. అండ్ మనకి ఏంటంటే బేబీ మూమెంట్స్ అనేవి కూడా ఏంటంటే తెలియ తెలియదండి. ఏంటంటే బేబీ కొంచెం జరిగినా కూడా మనకి ఏంటంటే ఫుల్ పెయిన్లా అనిపిస్తుంది అనమాట. అంటే బేబీ మొత్తం బెల్లి నిండా బేబీయే ఉంటుంది కాబట్టి ఆ టైంలో దీన్ని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఫుల్ ఏమంటారు బాడీ మొత్తం స్ట్రెయిన్ అయినట్టు ఉండడము అండ్ నెక్స్ట్ వర్క్ చేయ వర్క్ చేయాలన్నా కూడా చేయలేకపోవడము, ఇలాంటి సింటమ్స్ని బట్టి మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే బొడ్డు విప్పు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బెల్లి అనేది బొడ్డు విప్పుకోవడం. అంటే చాలామందికి ఇది ఏంటంటే తెలియదండి. అంటే మనం డెలివరీ టైం దగ్గర పడుతుంది అనుకుని వెనుకటి కాలంలో బొడ్డు విప్పుకుంటే ఇక తొందర ఇంకో టూ డేస్లో డెలివరీ అవుతుందని తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా తెలుసుకునే వాళ్ళు ఈ బొడ్డు అనేది టోటల్గా ఓపెన్ అవుతుంది. అంటే మనకు కొంచెం ఏంటంటే మడతలా ఉంటుంది కదండి నార్మల్ స్టేజ్లో, అదని టోటల్గా విప్పుకుంటే మనకి ఏంటంటే డెలివరీ టైం దగ్గర పడిందని తెలుసుకోవచ్చు అనమాట.
అండ్ ఇంకో సింటమ్ ఏంటంటే మనకు వైట్ డిశ్చార్జ్ లాగా అప్పుడప్పుడు ఏంటంటే మన డెలివరీ టైం దగ్గర పడుతుంటే వైట్ డిశ్చార్జ్ లాగా కొంచెం కొంచెం లీక్ అవ్వడం జరుగుతుందండి. అంటే కొందరికి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అవుతుంది.
లెగ్స్ పెయిన్స్ అనేది కూడా చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. అంటే మన బేబీ యొక్క వెయిట్ ఆ బ్లాడర్ మీద పడడం వల్ల లెగ్స్ అనేవి చాలా పెయిన్గా అనిపిస్తాయి, వాపులుగా కూడా వస్తాయన్నమాట. ఈ సింటమ్ని బట్టి కూడా మన డెలివరీ టైం దగ్గర పడుతుందని తెలుసుకోవచ్చు అన్నమాట. మనకి బేబీ మూమెంట్స్ తిరిగినప్పుడు కూడా మనకి ఏంటంటే స్టమక్ అనేది చాలా అంటే చాలా పెయిన్గా అనిపిస్తుంది అనమాట. ఈ సింటమ్ని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట.
Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.